ఈ ప్రపంచంలోని అన్ని మతాలు పుట్టక ముందు మన భారతదేశ భూముల్లో ఇప్పటి వరకు ఒక పదం జీవించి ఉంది. అదే హిందూ మతం. ప్రపంచంలోనే అతి పురాతనమైన మతంగా చెప్పే హిందూ మతం నాలుగు వేల సంవత్సరాల క్రితం నుండి ఉంది. ఈ హిందూ మతం అనేది కాలాతీతం, శాశ్వతం. హిందూ మతానికి సంబంధించిన మొదటి సంకేతాలు చాలా సంవత్సరాల వెనక్కి వెళ్తాయి. మన భారతదేశ సంస్కృతి భూమి మీద మొదటి పట్టణ సమాజాల్లో ఒకటిగా ఉంది. అప్పట్లో వారు బాగా ప్లాన్ చేసి ఈ పట్టణాలను నిర్మించారు. అప్పట్లో ఆచారబద్ధమైన స్నానాలు చేసేవారు, శక్తివంతమైన స్త్రీ దేవతలను పూజించేవారు. అప్పట్లో ఒక పవిత్రమైన వాతావరణం ఉండేది. కానీ దీనికి ప్రధాన మలుపు వాదిక కాలంలో వచ్చింది. సుమారు క్రీస్తుపూర్వం పదిహేను వందల సంవత్సరంలో సంస్కృతంలో వేదాలు అనే పురాతన గ్రంథాలు రచించబడ్డాయి. ఇవి సాధారణ కథలు కావు, దేవతల గురించి రాసిన లోతైన కవిత్వాలు. వీటిలో అతి పురాతనమైనది ఋగ్వేదం. ఇది వందల కొద్ది స్తోత్రాల సమూహం. చాలా కాలం క్రితం ప్రజల జీవితాలు అగ్ని, తుఫానులు, బ్రహ్మాండం గురించి పాటలు పాడుతూ ఉండేవారు. అప్పట్లో చాలా మందికి రాయడం కూడా అలవాటు ఉండేది కాదు. కానీ దేవుళ్ళు, ప్రకృతి కంటే కూడా వేదాలే ఎక్కువ విషయాలు చెప్పేవి. అంతరిక్షంలో ఉన్న అన్ని విషయాలను కలిపి ఒక కనబడని శక్తి ఉందని, దాన్ని బ్రహ్మాండం అంటారని, ఇది సాధారణ దేవుడిలా కాదు, అన్ని విషయాల వెనుక ఉన్న శక్తిలా ఉంటుందని నమ్ముతారు. దీన్ని కొందరు దివ్యంగా భావిస్తారు. హిందూ మతంలోని దేవుళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారని ఎక్కువ మంది హిందువులు అనుకుంటారు. ఇక్కడ ఉండే అనేక దేవుళ్ళు అందరూ ఈ బ్రహ్మాండంలోని వేర్వేరు రూపాలు మాత్రమే. విష్ణుమూర్తి రక్షకుడు, శివుడు మార్చేవాడు, అలాగే లక్ష్మి సంపదల దేవత. ఇలా వీరిలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సాంప్రదాయాల్లో భాగమే. అయితే ఋగ్వేదంలో ఒక స్తోత్రం ఈ ప్రపంచం ఒక బ్రహ్మాండ జీవి నుంచి సృష్టించబడిందని చెప్తుంది. అతని ద్వంద్వ నుండి పూజారులు వచ్చారు, చేతుల నుండి యోధులు, తొడల నుండి వ్యాపారులు, అలాగే కాళ్ల నుండి సేవకులు వచ్చారని ఇది చెప్తుంది. మొదట్లో ఇది సమాజంలో వేర్వేరు పాత్రలను వివరించడానికి ఉపయోగపడింది. కానీ కాలక్రమేణా ఇది కఠినంగా మారింది. ఇది జన్మించిన సమూహంలోన ఉండాల్సిందే అన్న ఆశయం ఏర్పడింది. ఇది పెళ్లి నుండి ఉద్యోగ అవకాశాల వరకు ప్రతిదానిపై ప్రభావం చూపింది. అయినప్పటికీ మన హిందూ ధర్మంలో జీవనం, ఆధ్యాత్మిక లక్ష్యాలు ఆశ్చర్యకరంగా సమానత్వాన్ని పాటిస్తాయి. మన హిందూ ధర్మంలో నాలుగు ముఖ్యమైన విషయాలు ఉంటాయి. ధర్మం అంటే మంచి పనులు చేయడం, నీ బాధ్యతల్ని పూర్తి చేయడం. అర్థం అంటే జీవనం సాగించడం, సంపద సృష్టించడం. అలాగే కామం అంటే జీవితాన్ని, ఆనందాలను ఆస్వాదించడం. మోక్షం అంటే బంధాలను విడిచి ఆధ్యాత్మిక స్వాతంత్ర్యాన్ని పొందడం. ఒక రీతిలో చెప్పాలంటే కష్టపడి పని చేయాలి, జీవితాన్ని ఆనందించాలి, మంచివాడిగా ఉండాలి, చివరకు బంధాలను విడిచిపెట్టాలి, అంటే చనిపోయాక అని అర్థం. అయితే మన హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన విశ్వాసం కర్మ.
ఇది మనం చేసే ప్రతి పనిలో ఫలితాలను తీసుకొస్తుంది. ఈ జీవితంలో మాత్రమే కాదు, తర్వాత జీవితంలో అంటే పునర్జన్మలో కూడా ఇది వర్తిస్తుంది. మన హిందువులందరూ కూడా దీన్ని నమ్ముతారు. మరణం తర్వాత నీ ఆత్మ పునర్జన్మ పొందుతుంది. నీవు దయా, కరుణ, ఎదుగుదలతో జీవిస్తే నీ తర్వాత జీవితం కూడా బాగుంటుంది. కానీ మనం అందరినీ హాని చేస్తూ స్వార్థపు కోరికలతో వెళ్తే వచ్చే జీవితం కఠినమైన పాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. అందుకే నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. హిందూ మతంలోని సంస్కృతులను మనం చూడాలంటే రామాయణం, మహాభారతం లాంటి ప్రసిద్ధ మహాకావ్యాలు చదవాలి. రామాయణం అంటే మన శ్రీరాముడి కథ. ఇక్కడ అతని భార్య సీతను ఒక రాక్షసరాజు అపహరించుకుని వెళ్తాడు. ఆ తర్వాత వస్తుంది ధైర్యం, నమ్మకం, దేవతల కథలతో కూడిన అద్భుత యాత్ర. దీనిలో కోతులు, ఆకాశంలో ఎగిరే రథాలు కూడా ఉంటాయి. తర్వాత మహాభారతం. ఇది అందరినీ మంత్రముగ్ధులుగా చేసే ఒక పెద్ద పురాణ కవిత్వం. ఇందులో ఒక రాజ కుటుంబంలోని రెండు శాఖలు ఘోరంగా యుద్ధం చేస్తాయి. కానీ యుద్ధం మొదలయ్యే ముందు వీరుడు అర్జునుడు ఆందోళనతో ఆగిపోతాడు. అనుమానం వల్ల అతని సారథి శ్రీకృష్ణుడు అతనికి జీవితం, ధర్మం, ఆత్మ గురించి తక్షణమే ఓ గ్రహణం ఇస్తాడు. ఈ సంభాషణయే భగవద్గీతగా మారింది. ఇది ఒక ఆధ్యాత్మికత. ఇప్పటికీ ఇది కోట్ల మందికి స్ఫూర్తినిస్తుంది. కాలం మారుతూ వస్తున్న కొద్దీ హిందూ మతం మరింత వైవిధ్యంగా మారింది. ఆలయాలు నిర్మించబడ్డాయి, కళలు వికసించాయి, ఆచారాలు మరింత జటిలంగా మారాయి. దేవుళ్లకు నాట్యం, సంగీతం, పూజలు, ఉత్సవాలు ఘనంగా చేసేవారు. దీంతో నగరాలు వెలుగుతో నిండిపోయేవి. కానీ ఆనాడు సుమారు ఐదవ శతాబ్దం ముందు కొంతమంది హిందూ ఆచారాల గురించి ప్రశ్నించడం మొదలుపెట్టారు. వారిలో ఒకరు సిద్ధార్థ గౌతముడు. ఇతను ఒక హిందూ రాజకుమారుడు, తర్వాత బుద్ధుడిగా మారాడు. ఇతను బౌద్ధ మతాన్ని స్థాపించి పూజా విధానాలు, జాతి వ్యవస్థల నుంచి దూరంగా అంతరమైన శాంతి, వ్యక్తిగత జాగృతి మీద దృష్టి పెట్టాడు. అయినప్పటికీ హిందూ మతం అనేది అదృశ్యమయ్యేది కాదు. అయితే కొన్ని శతాబ్దాలుగా భారతదేశం వివిధ మతాల చేత ఆక్రమించబడింది. ముస్లిం రాజవంశాలు, ఆ తర్వాత బ్రిటిష్ వలసదారుల చేత హిందూ దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. సంప్రదాయాలు సవాల్ అయ్యాయి. విదేశీ పాలకులు మన సమాజాన్ని మార్చేందుకు ప్రయత్నించారు. బ్రిటిష్ పాలకులైతే మన వ్యవస్థను అంతా కఠినంగా మార్చి సమాజాన్ని సులభంగా నియంత్రించడానికి చిన్న చిన్న భాగాలుగా విభజించారు. క్రిస్టియన్ మిషనరీలు తీసుకువచ్చి హిందూ విశ్వాసాలను అంధవిశ్వాసాలుగా చెప్పి మన భారతీయులను మార్చాలని ప్రయత్నించారు. అయితే వీటన్నింటినీ ఎదుర్కొని మన భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం పొందింది. కానీ స్వాతంత్ర్యం తర్వాత ఒక వేరుపాటు వచ్చింది. దేశం రెండు భాగాలుగా విభజించబడింది, భారత్ మరియు పాకిస్తాన్. ఒకటి ఎక్కువ హిందువులు మరియు మరొకటి ఎక్కువ ముస్లింలు ఉన్న దేశాలు. అయితే భారతదేశ కొత్త రాజ్యాంగం కుల వివక్షను నిషేధించింది. కానీ సామాజిక అలవాట్లు ఒడిగట్టేలా మార్చడం కష్టం.
అయినప్పటికీ ఉద్యమకారులు, కళాకారులు నేతృత్వంలో పురోగతి కొనసాగింది. ఈరోజు హిందూ మతం మూడవ అతిపెద్ద మతంగా ఉంది. India, Nepal, Mauritius, London, New York, Sydney లాంటి దేశాల్లో హిందువులు ఎక్కడ చూసినా ఉంటారు. ఆధునిక ప్రపంచంపై దీని ప్రభావం చాలా పెద్దది. యోగా, ధ్యానం, మైండ్ఫుల్నెస్ అనే ఆలోచనలు, కర్మ, పాపులారిటీ, పశ్చిమ దేశాల్లో వెజిటేరియన్ జీవనశైలి ఇవన్నీ హిందూ ఆలోచనల నుంచి వచ్చినవి. పంతొమ్మిది వందల అరవైలలో బీటిల్స్ కూడా ఆధ్యాత్మిక సమాధానాల కోసం భారత్కు వచ్చారు. వారు ఆ సంగీతానికి ప్రేరణ ఇచ్చింది. హిందూ తత్వశాస్త్రంపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి కలిగించే తరంగం మొదలైంది. అదే హిందూ మతం. ఇది ఒక విశ్వాసం కాదు, ఒక పుస్తకం కాదు, ఒక దేవుడు కాదు. ఇది ప్రపంచాన్ని చూడటానికి ఒక దృష్టికోణం. ప్రతి దాని మధ్య సంబంధం ఉన్న ప్రపంచం, ప్రతి చర్యకు విలువ ఉన్న ప్రపంచం, ఆత్మయాత్ర ఎప్పుడు పూర్తవని ప్రపంచం. నీవు హిందూ అయినా వేరొకరు అయినా, లేదా జీవితం అంటే ఏంటని అనుమానం ఉన్నవాడైనా హిందూ మతం ఈ ప్రశ్నలను ఆహ్వానిస్తుంది. ఎందుకంటే డీపెస్ట్ సత్యాలు ఎప్పుడూ బోధించబడవు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.